IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
కోల్కతాలో వైద్యురాలి ఘటన జరిగిన తర్వాత అక్కడ జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. తాజాగా మంగళవారం కోల్కతాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఛాత్ర సమాజ్ అనేటువంటి ఒక విద్యార్థి సంఘం అక్కడ తీవ్రమైనటువంటి ఆందోళనకు పిలుపునిచ్చింది. వెంటనే రాజీనామా చేయాలి మమతా బెనర్జీ అంటూ అక్కడ వైద్యురాలికి జరిగినటువంటి ఘటనకు సంబంధించి నిరసిస్తూ మహిళల రక్షణ కోసం వారు తీవ్రమైనటువంటి ఆందోళన చేశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ ఆందోళనకు సంబంధించి జూనియర్ వైద్యులు అక్కడ కొంత గత కొన్ని రోజుల నుంచి తీవ్ర ఆందోళన చేస్తున్నటువంటి కోల్కతాలో జూనియర్ వైద్యులు ఎలాంటి సపోర్ట్ చేయలేదు. అలాగే ఇతర వామపక్ష విద్యార్థులు కానీ ఇతర విద్యార్థి సంఘాలు కానీ ఏ ఒక్క విద్యార్థి సంఘాలు కూడా వీరు చేస్తున్నటువంటి ఈ యొక్క పోరాటానికి సపోర్ట్ చేయలేదు. కానీ ఛాత్ర సమాజ్ అనేటువంటి విద్యార్థి సంఘం నిన్న తీవ్ర స్థాయిలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులకు దారితీసేటువంటి విధంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడంతో పోలీసుల లాఠీ చార్జ్, రకరకాల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఒకసారి ఆ వార్త చూస్తే అసలు ఛాత్ర సమాజ్ అనేటువంటి విద్యార్థి సంఘం ఏంటి, అసలు వాళ్ళ వాళ్ళు ఎప్పుడు స్థాపించారో ఆ విద్యార్థి సంఘానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. ముందైతే నిన్న జరిగిన ఉద్రిక్త పరిస్థితులు, నిన్న జరిగిన ఆందోళనకు సంబంధించిన ఒకసారి పూర్తి వివరాలు చూద్దాం. చలో సెక్రటేరియట్కు ఛాత్ర సమాజ్ పిలుపు, భారీగా తరలి వచ్చిన విద్యార్థులు. మమత రాజీనామాకు డిమాండ్, ఎక్కడికక్కడ అడ్డుకున్న పోలీసులు, గాల్లోకి కాల్పులు, పలువురికి గాయాలు. నేడు బెంగాల్ బంద్కు బీజేపీ పిలుపు. సో కోల్కతాలో నగర వీధులు మంగళవారం రణరంగంగా మారాయి. జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటనను నిరసిస్తూ పశ్చిమ బంగా ఛాత్ర సమాజ్ మంగళవారం హౌడా నుండి నిర్వహించిన నబన్నా అభియాన్ ర్యాలీ హింసాత్మకంగా మారింది. సీఎం మమతా బెనర్జీ రాజీనామా డిమాండ్తో విద్యార్థులు నిర్వహించిన ఈ ర్యాలీని అడ్డుకునేందుకు పోలీసులు ఎక్కడికక్కడ బారికేడ్లు ఏర్పాటు చేశారు. బారికేడ్లను విద్యార్థులు తొలగించకుండా తొలగించకుండా ఉండేందుకు పోలీసులు వాటికి గ్రీజ్ రాస్తున్న దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ముందు జాగ్రత్తగా నలుగురు విద్యార్థులను సోమవారం రాత్రి అదుపులోకి తీసుకున్నారు. సచివాలయానికి దారి దారి తీసే మార్గాలలో ఆరు వేల మందితో భారీ పోలీసు బందోబస్తు నిర్వహించారు. డ్రోన్లతో పరిస్థితిని అంచనా వేశారు. ఇక డ్రోన్లతో పరిస్థితిని అంచనా వేశారు. ర్యాలీ నియంత్రణ వంటి అంశాలపైన పర్యవేక్షణ ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లను నియమించింది. ముఖ్యంగా ఎంజీ రోడ్, హేస్టింగ్స్ రోడ్, సంత్రా సంత్రగచి హౌరా మైదాన్, హౌరా బ్రిడ్జ్ ప్రాంతాలలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. సో విద్యార్థుల బారికేడ్లను బద్దలుకొట్టి పోలీసులను తోసుకుంటూ ముందుకు దూసుకు వెళ్లారు. పోలీసులపైన రాళ్లు, ఇటుకలు విసిరారు. ఈ ఘటనలో పలువురు పోలీసులకు కూడా గాయాలయ్యాయి. దీంతో పోలీసులు గాల్లోకి కాల్పులు జరుపుతూ లాఠీ చార్జ్ చేశారు. వాటర్ కెనాల్, టీఆర్ గ్యాస్ ప్రయోగించారు. ఈ ఘటనలో పలువురు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. సో విజువల్స్ మనం చూడొచ్చు ఇక్కడ జరుగుతున్నటువంటి ఆందోళనకు సంబంధించి. నిన్న పూర్తిగా కూడా ఒక భయంకరమైనటువంటి పరిస్థితి నెలకొంది కోల్కతాలో. విద్యార్థులకు పోలీసులకు మధ్య లాఠీ చార్జ్, టీఆర్ గ్యాస్ ఉపయోగించారు, వాళ్ళు రాళ్లతో దాడి చేశారు. ఇలా తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితే నిన్న అక్కడ కనిపించింది. ఈ ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు వారు చేసినటువంటి దానికి సంబంధించి ఈరోజు బీజేపీ అక్కడ బెంగాల్ బంద్కి పిలుపునివ్వడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అసలు ఈ ఛాత్ర సమాజ్ అనేటువంటి విద్యార్థి సంఘం ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ఈ పశ్చిమ బంగా ఛాత్ర సమాజ్ అనేది ఇంతవరకు ఆ విద్యార్థి సంఘం రికార్డులు కూడా నమోదు కానటువంటి పరిస్థితి. గత కొన్ని వారాల కిందటే తెరపైకి వచ్చింది. రవీంద్ర భారతి యూనివర్సిటీ మాస్టర్స్ విద్యార్థి ప్రబీర్ దాస్, అలాగే కళ్యాణి యూనివర్సిటీకి చెందిన శుభంకర్ హాల్దార్, రవీంద్ర ముక్తా యూనివర్సిటీ విద్యార్థి సయన్ లహీర్ కలిసి ముగ్గురు వ్యక్తులు కలిసి నబన్న అభియాన్ పేరుతో ఆందోళనకు నేతృత్వం వహించారు నిన్న అక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించి. ఈ యొక్క విద్యార్థి సంఘానికి ఎలాంటి రాజకీయ ప్రమేయం కూడా లేదు, ఏ ఒక్క రాజకీయ ప్రేరేపితమైనటువంటి పార్టీ కూడా కాదనేటువంటి విషయం స్పష్టమవుతుంది. సో ఇక్కడ అత్యాచార ఘటనను నిరసిస్తూ ఆందోళన చేస్తున్నటువంటి జూనియర్ వైద్యులు కూడా నిన్న నబన్న మార్చ్కు దూరంగా ఉన్నారు. ఆ విద్యార్థులు చేసినటువంటి ఛాత్ర సమాజ్ చేసినటువంటి ఆందోళనకు వారు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. సో మిగతా విద్యార్థి సంఘాలు కూడా పూర్తిగా దూరంగా ఉన్నాయి. సో ప్రభుత్వం ఏం చెప్తుందంటే నిన్న వీరు చేసినటువంటి ఆందోళనకు ఎలాంటి అర్హత లేదు, అందుకే మేము పర్మిషన్ కూడా లేదు, అందుకనే అడ్డుకున్నామంటూ కూడా వారు చెప్తున్నారు. బట్ ఆందోళన వీళ్ళు చేస్తున్నదంటే పూర్తిగా న్యాయం జరగాల్సిందే, ఖచ్చితంగా పూర్తిగా అక్కడ రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి అంటూ కూడా చెప్తున్నారు. సో ఈ ఈ ఛాత్ర సమాజ్ అనేటువంటి కొద్ది రోజుల క్రితమే ఏర్పడ్డటువంటి ఈ యొక్క విద్యార్థి సంఘం తీవ్ర ఆందోళనకు చే గురి చేసింది. ఏంటంటే వాళ్ళ డిమాండ్ బాధితు బాధితురాలికి న్యాయం జరగాలి, నిందితుడికి మరణశిక్ష విధించాలని, సీఎం మమతా బెనర్జీ రాజీనామా చేయాలంటూ కూడా వారు ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తున్నారు ఛాత్ర సమాజ్ అనేటువంటి విద్యార్థి సంఘం. సో వారికి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నేపథ్యం లేదు, రికార్డుల్లో రిజిస్టర్ అయినటువంటి నేపథ్యం లేదు, అంతకుముందు గత కొన్ని సంవత్సరాల నుంచి విద్యార్థి సంఘం మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి లేదు, అనేక ఉద్యమాలు చేస్తున్నటువంటి సంఘంగా కూడా గుర్తింపు లేదు. బట్ వారి ఇంటెన్షన్ ఒకటే, బాధితురాలికి న్యాయం జరగాలి, నిందితుడికి తక్షణమే శిక్ష పడాలి, ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి. సో ఆ విద్యార్థి సంఘం ఇంత బలోపేతం కావడానికి కారణం ఏంటంటే ఎలాంటి లక్ష ఇంతకుముందు ఎలాంటి వేరే కారణాలు లేకుండా పూర్తిగా ఈ వైద్యురాలి పట్ల జరిగినటువంటి ఘటన, మహిళలపైన జరుగుతున్నటువంటి ఆందోళనను లక్ష్యంగా చేసుకొని పుట్టినటువంటి విద్యార్థి సంఘంగా అది మూవ్ అవుతుంది. అందుకు తగ్గట్టుగానే ఎలాంటి ప్రయోజనాలు లేకుండా, ఎలాంటి ఇతర కార్యక్రమాలు లేకుండా ఓన్లీ సింగిల్ ఎజెండాతో ముందుకు వెళ్తుంది. కాబట్టి న్యాచురల్గానే మిగతా విద్యార్థుల నుంచి సొంత అంటే ఇండివి ఇండివిజువల్గా ఉన్నటువంటి ఇతర విద్యార్థులు సపోర్ట్ చేయనప్పటికీ ఇండివిజువల్గా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క ఛాత్ర సమాజ్కి సపోర్ట్ చేయడంతో నిరసన కార్యక్రమాలు మంగళవారం రోజు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఈరోజు బంద్కు బీజేపీ పిలుపునిచ్చేంత వరకు కూడా అక్కడ ఘటన కొనసాగుతుంది. ఏదైనా కూడా కోల్కతాలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి విచారణ తొందర ముగ ముగియాలి, ఆ నిందితుడికి త్వరగా శిక్ష పడాలి. అలాగే అక్కడ ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహిస్తూ ఏదన్నా చర్య పూనుకుంటే తప్ప ఈ ఆందోళన అయితే పూర్తి స్థాయిలో సద్దుమణిగేటువంటి పరిస్థితి ఉన్నట్టు కనిపించట్లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.